నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు second hand లో ఏదైనా స్కూటర్ కానీ కారు కానీ కొనుక్కున్నారు. అంతకుముందు ఆ యజమాని insurance తీసుకుని ఉంటాడు, మోటార్ వెహికల్ insurance. మీరు ఆ వెహికల్ కొనుక్కున్నారు కదా, కొనుక్కున్నతో పాటు insurance కూడా వస్తుంది. మరి ఆ కొత్తగా కొనుక్కున్న ఆయనకి ఈ insurance అప్లికబులా అంటే, ఇదే విషయాన్ని Surendra Kumar Balwe versus New India Assurance Company ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు సుప్రీంకోర్టు. ఈ తీర్పు ప్రకారం ఏంటంటే, ఎవరైనా సరే ఇట్లా second hand vehicle కొన్నప్పుడు insurance వెంటనే మార్చుకోవాలి, కొత్త insurance తీసుకోవాలి. పాత insurance దీనికి పనిచేయదు. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఈ insurance పనిచేయదు. కొత్తగా second hand కొనుక్కున్న ఈ వెహికల్ ఓనరు ఇమీడియట్గా insurance transfer అయినా చేసుకోవాలి, కొత్త insurance పాలసీ అయినా తీసుకోవాలి, లేకపోతే చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది అని ఇట్లా Surendra Kumar Bilwal versus New India Insurance Company పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాడు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే మనకి చెప్తోంది. ఇట్లా కొత్త insurance పాలసీ కొనుక్కున్న వ్యక్తి తీసుకోవాలి, కానీ సెకండ్ హ్యాండ్గా కొనుక్కున్న తర్వాత ఆ పాత ఓనర్ insurance ఉంటే అది మీకు కవర్ అవుతుంది అంటే అది తప్పు. అట్లా కవర్ కాదు. మీరు కొత్తగా కొనుక్కున్నారు second hand vehicle, policy కూడా మీ పేరు మీద వెంటనే తీసుకోవాలి ఆ వెహికల్తో పాటు అని ఈ తీర్పు మనకు చెప్తోంది. Thank you.